BMPL Madanapalle న్యూస్కి స్వాగతం.
పెట్టిన కూటమి ప్రభుత్వం పెట్టిన స్కూలు నందు అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఏ హడావుడి లేకుండా మనకంతా అందిస్తానంటే దీని గుప్తంగా మనం అందరూ మన స్కూల్ తల్లిదండ్రులు అందరూ కూడా ఆలోచన చేయాల. ముఖ్యంగా మన హెడ్ మాస్టర్ సార్ గారికి, స్కూల్ చైర్మన్ భారతమ్మ గారికి, నగేష్ గారికి, మన సార్ అయిన గంగాధర్ సార్ గారికి, మన టీచరు కుమారా సార్ గారికి, విద్యార్థులు, మన గ్రామ పెద్దలు, మన టీడీపీ నాయకులు నరసింహులు గారికి, అదేవిధంగా జావీదు, రామకృష్ణ, మంజు గారికి, మధు, మన పురుషోత్తం గారికి, అందరికీ కూడా, పిల్లల తల్లిదండ్రులకి, ఉపాధ్యాయురాలు గారికి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇక్కడ ఎందుకంటే ఈరోజు మన గ్రామస్తుడైన టీచర్ కుమార గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి, వాళ్ళకి ఇక్కడ ఈ స్కూలు అన్ని విధాలా ఆయనకు తెలుసు కాబట్టి 80 మంది స్కూల్లో పిల్లలు ఉన్నారంటే ఇది ఆషామాషా కాదు. ఎన్నో చోట్ల పేరెంట్స్ లేక, పిల్లలు లేక ఖాళీ అయిపోయిండే పరిస్థితులు చాలా ఉన్నాయి. అయినా కూడా కానీ ఇంకా పెంచుకుందాము. ఈడందరూ కూడా కానీ వేలు వేలు లక్షలు లక్షలు ఖర్చులు పెట్టి చదువుకుంటా ఏమనే మటుకు చాలా ఇదిగా జనాలు ఉన్నారు. కాబట్టి ఈ ఉచిత విద్య అనేది మనిషికి, మనుగడకి, మానవత్వానికి చాలా విలువైంది. దీని ప్రభుత్వం ఎంత చెప్పినా మన ప్రభుత్వం ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, మన ఇన్ఛార్జి వాళ్ళు చల్లాబాబు రెడ్డి అన్న గారు, మన చౌడేపల్లి మండలం నాయకులైనటువంటి రమేష్ రెడ్డి గారు, వెంకటరమణ రాజన్న గారు, తెలుగుదేశం లీడర్లు మన గుంజా నాగరాజ్ రెడ్డి గారు, నాగిరెడ్డప్ప, వీళ్ళందరూ ఆదేశాల్లో అందరికీ కూడా బాధ్యత ఉండాలా. ఇప్పుడు పిల్లలు అనేవాళ్ళు నీట్గా రావాలా, వాళ్ళు చెల్లులు ఇవ్వకూడదు, వాళ్ళకి టీవీల దగ్గర కుసన పెట్టకూడదు. మన పిల్లలు ఎదగాలని మన తల్లిదండ్రులు కూడా ఒక దానిపైన ఒక దృష్టి ఉండాలా. మన స్కూల్ అనేది కూడా నీట్గా శుభ్రం చేసుకోవాలా. మన ఇళ్ళ కాడపైన ఇంకా బాగుండాలి స్కూలు. భోజనం అనేది కూడా ప్రతి ఒక్కరు హక్కు, అది నాణ్యతగా ఉందా లేదా అని కూడా దాన్ని అందరూ కూడా పరిశీలించాలా. దాంట్లో ఏదైనా లోటుపాట్లు ఉంటే కూడా మనం సరిదిద్దుకునే దానికి కూడా అవకాశాలు ఫుల్గా ఉంటాయి. కానీ ఏమో అన్నారు అనేది ఎవరు కూడా బాధపడాల్సిన పని లేదు. ఇప్పుడు ఇక్కడ ఉన్న పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా ఇదో రోడ్డు పక్కల్లో కూడా ఇవన్నీ కూడా చూస్తే చెట్టు చేమ లేకుండా వాళ్ళు మన కష్టం చేసేవాళ్ళు ఏం చేయాలంటే అది కష్టంగా అనుకోకూడదు. డ్యూటీ చేసేవాళ్ళు ఇష్టంగా భావించుకొని దాని ఒక పేరు ప్రఖ్యాతి తేవల్ల. అందులో కుమార అనే టీచరు మన ఊరు వ్యక్తి ఈ పొద్దు టీచర్లకంతా ఒక ఆదర్శంగా పోయి తిరుపతిలో చదువు చెప్తానంటే అతనికి మన గ్రామస్తులు అందరి తరఫున, మన విద్యావంతులందరి తరఫున ప్రత్యేకంగా ఆయనకి ధన్యవాదాలు చెప్తాను, thanks చెప్తాను ఆయనకి. ఎందుకంటే మన ఊరి పౌరు టీచర్లకే టీచర్ అయినా అంటే చాలా గ్రేట్ కదా. ఈరోజు మన మహిళలు, మన బిడ్డలు ఈరోజు వాళ్ళు భరతనాట్యం వేస్తూ ఉంటే ఇక్కడే చూడు మన సరస్వతి దేవి తాండవం ఆడినట్టుంది. అది మన పిల్లల్లోనే ఆ నైపుణ్యం ఉంది. అది మనం గ్రహించాల, ఆలోచనలో పెట్టుకోవాల. అది ఈరోజు మనకి ఈ ప్రభుత్వం ఇస్తా ఉండే గొప్పతనాన్ని ఉపయోగించుకుందాం, ఆలోచన చేద్దాం. అదే ఇప్పుడు పురుషోత్తము, రామకృష్ణ, వీళ్ళ జావేద్ అందరూ కూడా కానీ పహార గోడ గురించి మన సార్ వస్తారు, మధు, నగేష్, మీరంతా టీమ్గా పోయేసి ముఖ్యంగా పహార గోడ మనకు అవసరం. ఆడపోయింది, ఆడొచ్చింది, ఈ లెవెల్ హెచ్చు తక్కువ సెర్చ్ చేసుకుందాం. ముందులోనే 95లో మేము సర్పంచ్గా ఉన్నప్పుడు ఇది ఎట్లా ఉండింది, ఆగడతారు సార్ ఇవి. అవి అప్పుడు గ్రామ శ్రమదానం కింద చేసి ఆనాడు మేము ఈ లెవెల్కి తెచ్చినామంటే అది చెప్పుకునే అవకాశం కూడా మాకు వచ్చిందంటే ఇది ఉన్నది. ఈరోజు ఎన్ని పాటలు ఉన్నా, ఎన్ని ఇది ఉన్నా మన ఊరు కాబట్టి, మన పిల్లలు కాబట్టి, మనం ఒక ఆదర్శంగా నిలాలి కాబట్టి ఇవన్నీ కూడా మనము ఈ ఆటల పోటీల్లో పాల్గొని ఇవన్నీ కూడా ఏదో అనుకోకుండా బాధ్యతగా ఎలా అంటే మీరు చదువు.